Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
YS Sunitha సిబిఐకి supreme court ఝలక్. ఏపీలో మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో నిందితుడిగా ఉన్న Kadapa MP YS Avinash Reddy bail రద్దు కోరుతూ సిబిఐ సునీతారెడ్డి దాఖలు చేసిన పిటిషన్లపై విచారణ జరిపిన supreme court కీలక వ్యాఖ్యలు చేసింది. అంతకుమించి సిబిఐకి ఈ కేసు దర్యాప్తుపై సీరియస్నెస్ ఉందా లేదా తెలుసుకునేందుకు మూడు ప్రశ్నలు సంధించింది. వీటికి సమాధానాలతో వస్తే బెయిల్ రద్దుపై ఆలోచిస్తామని తెలిపింది. వివేకానందరెడ్డి హత్య కేసులో సిబిఐ ఇంకా తదుపరి దర్యాప్తు అవసరమని భావిస్తుందా లేదా, ఏపీ ప్రభుత్వం కడప సెషన్స్ కోర్టులో దాఖలు చేసిన క్లోజర్ రిపోర్టుపై అభిప్రాయం ఏంటి, వివేకా హత్య కేసు విచారణ తదుపరి దర్యాప్తు ఏకకాలంలో కొనసాగిస్తారా లేదా వంటి మూడు ప్రశ్నల్ని సిబిఐకి supreme court సంధించింది. ఈ మూడు అంశాలపై సమాధానం ఇవ్వాలని తదుపరి విచారణలో సిబిఐ కోరినట్లుగా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు పిటిషన్పై విచారణ జరుపుతామని తెలిపింది. వాస్తవానికి వైఎస్ అవినాష్ రెడ్డితో పాటు ఈ కేసులో పలువురు నిందితులకు తెలంగాణ హైకోర్టు తీర్పును సిబిఐతో పాటు సునీతారెడ్డి సుప్రీంలో సవాల్ చేశారు. ఈ పిటిషన్ సుప్రీంకోర్టులో జస్టిస్ ఎంఎం సుందరేష్ ధర్మాసనం ముందు విచారణకు వచ్చింది. అవినాష్ రెడ్డితో పాటు బెయిల్పై ఉన్న మిగతా నిందితులంతా సాక్షులను ప్రభావితం చేస్తున్నారని సునీత తరఫున సీనియర్ కౌన్సిల్ సిద్ధార్థ లూత్రా వాదించారు. అలాగే సిబిఐ అధికారి రామ్ సింగ్ సునీత దంపతులపై దాఖలైన కేసులో ఏపీ ప్రభుత్వం దాఖలు చేసిన క్లోజర్ రిపోర్టును పరిగణలోనికి తీసుకోవాలని కూడా సుప్రీంకోర్టును సిద్ధార్థ లూత్రా కోరారు. అవినాష్ రెడ్డి ఆదేశాల మేరకే రామ్ సింగ్ సునీత దంపతులపై కేసు నమోదు చేసినట్లు క్లోజర్ రిపోర్టులో ఉందని, కాబట్టి దీని ఆధారంగా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని కోరారు. అయితే సిబిఐ నుంచి ఆ మూడు ప్రశ్నలకు సమాధానాలు వచ్చాక బెయిల్ రద్దుపై నిర్ణయం తీసుకుంటామని supreme court తెలిపింది.